Welcome to B Telugu News. Siddavatam మండలం మాచుపల్లి గ్రామ పంచాయతీలో ఎల్లమ్మ తిరునాల మహోత్సవం సందర్భంగా శనివారం రేణుక ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. కళ్యాణం తిలకించడానికి గ్రామ ప్రజలు తండోపతండాలుగా చేరుకున్నారు. అనంతరం మూల విరాట్ విగ్రహాలను గ్రామోత్సవం నిర్వహించారు. అమ్మవారు వేషధారణలో కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సిద్ధవటం మండలం ఎస్ఐ పెద్దోబన్న ఆధ్వర్యంలో గట్టి బందోబస్తు ఏర్పరిచారు.